హలో కిరణ్ నెహ్రూ గారు.
హలో నాన్న.
ఇవాళ numerology అని అంటే పేరు వైబ్రేషన్ బట్టే నడుస్తుంది అనేటువంటిది కొన్ని స్పిరిచువల్గా చూసుకున్నా కూడా సో కొన్ని కథనాలు అయితే ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి చాలా రీసెర్చ్ స్టడీస్ కూడా ఉన్నాయి. ఈవెన్ ఫారిన్ కంట్రీస్లో చూసుకున్నా, లేదు అనుకుంటే నార్త్లో చూసుకున్నా కూడా వీటికి సంబంధించిన డీటెయిల్. బట్ తెలుగు నుంచి ఈవెన్ మీరు ఫారెన్ వరకు తీసుకెళ్ళినటువంటి సబ్జెక్టు అది కూడా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి ఫ్యామిలీకి మాత్రమే చెందింది. చిన్నపిల్లల పేర్లు పెట్టే విషయం దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా, ఈవెన్ ఇవాళ ఏదైనా మంచి ముహూర్తం పెట్టుకోవాలనుకున్నా కూడా, ఇది పెళ్ళిళ్ళ సీజన్, సో మీకు ఏదైనా మంచి ముహూర్తం కావాలనుకున్నా కూడా మీరు అప్రోచ్ అవ్వచ్చు డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని. ఏదున్నా సరే అందులో ఒక రైట్ నెంబర్ ఉందా, రాంగ్ నెంబర్ ఉందా, ఎలా ఉంది, ఏంటి, ఏ విధంగా ఉంటుంది, ఆ నెంబర్ బిహేవియర్ ఎలా ఉంటుంది, ఏ టైంలో ఏ ఇయర్లో ఎలా పడిపోబోతుంది అని చాలా డీటెయిల్గా చెప్తారు. ఈవెన్ మీరు స్టడీస్ ఆ విధంగా చేశారు కాబట్టే మీరు బీయింగ్ అ డాక్టర్ ఆ ప్రొఫెషన్ని కూడా కొంచెం పక్కన పెట్టి ఇటువైపు మీకు రావటం జరిగింది. సో చేశారు అండ్ రీసెర్చ్ కూడా అలానే చేస్తూ ఉంటారు. అయితే చాలా స్టడీస్ మీరు చేసినటువంటి వాటిల్లో కేస్ స్టడీస్ మీరు చాలా చూసుంటారు. ఓహో దీంట్లో ఇది ఉంది, ఇది ఉంది అని వాటిని కొంత బేరీ చేసుకుని వేస్తుంటారు కాబట్టి అడుగుతున్నాను. వైఫ్ అండ్ హస్బెండ్ పేరులో చివరిలో కనుక ఏతో End అయితే, అంటే మనం రెగ్యులర్గా ఏ పేరు తీసుకున్నా కూడా చాలామంది పేర్లలో ఏతో End అయ్యి చాలా ఉంటాయి మనకి. ఏతో End అయితే వాళ్ళకి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది రెండు ఏలతో కనుక End అయితే?
నాన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వ్యూవర్స్కి వాళ్ళ పేరులో బలం తెలుసుకోవడానికి నేను వాళ్ళకి ఇంట్రడక్షన్ ఇస్తాను. Then will go into the subject. So మన ప్రోగ్రామ్ చూసి అందరూ కూడా మీ పేరులో బలం తెలుసుకోండి. పేరులో మంచి నంబర్స్ ఉంటే మీరు లక్కీ. సో మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే దయచేసి నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే ఆ పేరులో కరెక్షన్కి నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో మీ full name, calling name, date of birth ఈ 2 నంబర్స్ పెట్టండి. ఫస్ట్ నంబర్ నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9966000317, 9966000317. Second WhatsApp number 9133789199, 9133789199. So మీరు <laughs> మంచి ప్రశ్న అడిగారు. సో యూజువల్గా ఎలా ఉంటుందంటే నాన్న, ఏతో నేమ్ స్టార్ట్ అయినా నేమ్ ఏతో End అయినా చాలా అదృష్టవంతులు. బట్ ఇక్కడ కొన్ని కండిషన్స్ అప్లై. కండిషన్స్ ఏమంటే, ఏతో పేరు స్టార్ట్ అయ్యి ఏతో End అయినప్పుడు పేరులో 6 అక్షరాలు ఉండకూడదు.
ఏ అంటే సూర్యభగవానుడు. సో ఏ వాళ్ళు వెలిగిపోవాలి. సో వీళ్ళకి చాలా క్రియేటివ్ మైండ్ ఉంటుంది, లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, డామినెంట్గా ఉంటారు. They'll be real fighters. So వాళ్ళు ఎప్పుడు ఎదుగుతూనే ఉంటారు. ఎంత వయసు పెరిగినా రెస్ట్ తీసుకోరు. Like Amitabh Bachchan. So 80+ still working very very hard like young heroes. So A అనేదానికి క్వాలిటీస్ ఎలా ఉంటాయంటే గ్రోయింగ్ అప్. ఏతో ఎండ్ అయినప్పుడు వాళ్ళకి దైవ దీవెనలు ఎక్కువ ఉంటాయి. సో డివైన్ బ్లెస్సింగ్స్ ఉంటాయి. వాళ్ళు అనుకున్న టార్గెట్స్ని వాళ్ళు ఈజీగా రీచ్ కాగలరు. ఇక్కడ పేరులో 6 లెటర్స్ ఉంటే ఏమవుతుందంటే ఏ అంటే 1, 6 లెటర్స్కి 1కి 6కి పడదు. సూర్యుడు శుక్రుడు. దీనివల్ల ఏమవుతుందంటే కోపం పెరుగుతుంది, దాచుకున్న డబ్బులు మిస్యూజ్ అవుతాయి, డబ్బులు అంతా ఖర్చు అయిపోతాయి, ఎంత వచ్చినా ఖర్చు అయిపోతాయి, కోపం పెరుగుతూ ఉంటుంది, దగ్గర వాళ్ళతో మానవ సంబంధాలు దెబ్బతింటాయి. సో ఏతో స్టార్ట్ అయినా ఏతో ఎండ్ అయినా 6 అక్షరాలు ఉండొద్దు. సెకండ్ 8 లెటర్స్ ఉండొద్దు. ఏ అంటే 1, 8 అంటే శనీశ్వరుడు, తండ్రి కొడుకులు. ఇక్కడ తండ్రి కొడుకులు ఇద్దరూ మంచి వాళ్ళే కానీ వాళ్ళ దారులు వేరు. సో శనీశ్వరుడు ఏమంటాడంటే తప్పు చేస్తే శిక్ష అంటాడు. సూర్యభగవాన్ అంటే చూసి చూడనట్టు పో, మనవాళ్ళైతే వదిలేయి. ఇక్కడ వాళ్ళ rules discipline different. So 1 8 ఏమవుతాయంటే personal relation problem, wife and husband relation problem వస్తుంది. సో ఒకవేళ వాళ్ళు ఏతో ఎండ్ అయ్యి వాళ్ళు 6, 15, 24లో ఇంపార్టెంట్ వర్క్స్ చేస్తే అవన్నీ రివర్స్ అయిపోతాయి. సో ఈ భార్యాభర్తలు పేరు ఏతో ఎండ్ అయిన వాళ్ళు 6, 15, 24న ముఖ్యమైన పనులు చేయకూడదు. అగ్రిమెంట్స్, రిజిస్ట్రేషన్స్. కొంతమంది ఈ 6వ తేదీ ఒక ల్యాండ్ కొంటారు, 10 ఏళ్ళు పెట్టుకున్న భూమి రేట్లు పెరగవు.
అవును.
సో ఏమవుతుంది అంటే మనము తక్కువ రేటు వేరే వాళ్ళు కొనేసుకుంటారు, వాళ్ళకి రేట్లు పెరుగుతాయి. ఈ 6 ఆ డేట్లో కాకుండా వేరే డేట్లో చేసుకున్న వాళ్ళకి. ఫర్ ఎగ్జాంపుల్ భూమి కొనేది బుధవారం పూట కొంటే చాలా బాగా కలిసి వస్తుంది, వాళ్ళు పెట్టిన దానికి రెండింతలు మూడింతలు లాభాలు వస్తాయి. సో ఈ ఏతో ఎండే వాళ్ళు గ్రీన్ వాడకూడదు అండ్ పచ్చ స్టోన్ అసలు వేసుకోకూడదు. పచ్చ స్టోన్ వేసుకుంటే వీళ్ళకి ఫెయిల్యూర్స్. మామూలుగా పచ్చ ఏమంటే జాతి పచ్చ, వ్యాపారంలో అభివృద్ధి, డబ్బు, పేరు, కీర్తి రావాలి. ఈ ఏతో ఎండే వాళ్ళకి పచ్చ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. అంటే పనులు అవ్వవు, అక్కడికి వెళ్ళినా కాదు, ఆ నెగిటివ్ మైండ్. ఎప్పుడైతే నెగిటివ్ మైండ్ వచ్చిందో కంప్లీట్ యాక్షన్ అంతా కనబడేదంతా నెగిటివ్ కనబడుతుంది. సో ఇక్కడ ఏముంటుందో మనకు అదే ప్లే అవుతుంది. సో వీళ్ళు 6, 8, గ్రీను, పచ్చ అవాయిడ్ చేయాలి. సో ఏతో ఎండ్ అయ్యే వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి నాన్న. ఎందుకంటే వీళ్ళు చాలా దైవగుణాలు ఉన్నవాళ్ళు కాబట్టి దుష్టశక్తులు ఎక్కువ వీళ్ళు కిందకు లాగడానికి ట్రై చేస్తుంటాయి. కాబట్టి వీళ్ళు బిజినెస్ చేసేటప్పుడు బి లెటర్తో కానీ, యూ లెటర్తో కానీ, వి లెటర్తో కానీ, పి లెటర్తో కానీ బిజినెస్ డీల్స్ చేయకూడదు. సో యూజువల్గా ఏ ఏ వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే ఏ లెటర్ అమ్మాయి ఏ లెటర్ అబ్బాయిని చేసుకుంటే రిలేషన్స్ చాలా బాగుంటాయి. Unless one is in 6 letters. 6 letters ఉంటే యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్లో కొట్లాట్లు వచ్చే ప్రాబ్లం, చిన్న విషయం కూడా ఆ అమ్మాయి ఎక్కువ డిప్రెషన్లోకి వెళ్ళడం, లేకపోతే అగ్రెషన్, కోపము, ప్రేమ ఉంటుంది, కోపం ఉంటుంది, బాధ ఉంటుంది. So all mood swings with letter A ending with A with 6 letters. Even 8 letters అయితే సివియర్ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. సో భార్యాభర్తలు పేరులో 6 లెటర్స్ 8 లెటర్స్ లేకుండా ఏలో వాళ్ళు చూసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్.
బట్ అది చాలా డీటెయిలింగ్ నాలెడ్జ్ అండి. కొన్ని కొన్ని ఏంటంటే పేరు బలాన్ని బట్టే ఉంటాయి. పేరులో అంటే మనం అనుకుంటూ ఉంటాం, పాలు మొత్తంలో ఒక చిన్న విషం చుక్కున్నా సరే ఆ పాలు మొత్తం విషయంలో మారిపోతూ ఉంటాయి.
పాడైపోతాయి. అవును
కొన్ని రాంగ్ నెంబర్స్ కూడా అంతే.
అవును.
ఇవాళ numerology మీద మీరు అవేర్నెస్ తీసుకొచ్చారు కాబట్టి అండ్ కొన్ని ప్రూవెన్ స్టడీస్ ఉన్నాయి కాబట్టి మీకు ముందే తెలుసు కాబట్టి ఈ విధంగా ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. రియలీ గ్రేట్ అండి, very good information. Anyways thank you అండి, thank you so much doctor Kiran Nehru గారు.
Thank you నాన్న.
సో చూశారు కదండి వీడియో. మీ పేరు బలం ఎలా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది. స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. విజయవాడ కోసం అపాయింట్మెంట్ కోసం అయితే 9703335056 అండ్ గుంటూరు అపాయింట్మెంట్ కోసం 9392426726 అండ్ విశాఖపట్నం అపాయింట్మెంట్ కోసం 9966000317 ఈ నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది. అండ్ హైదరాబాద్లో అయితే 9133789199 ఈ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. అండ్ కర్నూలుకి వచ్చేటప్పటికి 9966000317 సో ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. తిరుపతికి 8688157777 ఈ నెంబర్స్కి కనుక మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు హైదరాబాద్ అయితే మణికొండలో అందుబాటులో ఉంటారు. ఎవరైనా సరే మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే ఆఫీస్కి ఆ విధంగానే సరే మీరు హైదరాబాద్ మణికొండ ఆఫీస్లో విజిట్ చేయొచ్చు. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.